Hello hi friends, welcome back to my channel.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్నటువంటి rythu bharosa, indiramma athmiya bharosa, కొత్త రేషన్ కార్డుల మంజూరీ, రేషన్ కార్డుల యందు పేరు చేర్పులు మరియు ఇందిరమ్మ ఇండ్లు, ఈ 4 పథకాలకు సంబంధించి ఏం అప్డేట్స్ ఉన్నాయనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ 4 పథకాలకు సంబంధించి gramasabhaలు కూడా స్టార్ట్ అయినవి. ముందుగా rythu bharosa గురించి చూద్దాం. GO RT number 18 date 10/1/2025 ప్రకారం rythu bharosa పథకం jan 26, 2025 నుండి అమలు చేయబడుతుంది. rythu bharosa పథకం కింద పంట సహాయాన్ని 12,000 రూపాయలకు పెంచనున్నారు. ఈ 12,000 రూపాయల లబ్ధి వ్యవసాయయోగ్యమైన భూమికి వర్తింపజేయనున్నారు. అంటే వ్యవసాయానికి పనికిరాని భూమి అంటే రియల్ ఎస్టేట్ ల్యాండ్, లేఅవుట్స్, రోడ్డుగా మారిన భూమి, పరిశ్రమలు, గోదాములు, రాళ్ళు, రప్పలు, గుట్టలు, మైనింగ్కు ఉపయోగించే భూమి. సింపుల్గా చెప్పాలంటే సాగుకు అనుకూలంగా లేని భూమికి rythu bharosa వర్తించదు. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, పంట వేయడం లేదు కానీ వ్యవసాయయోగ్యమైన భూమి, దీనికి rythu bharosa వర్తిస్తుందా లేదా అని డౌట్ ఉండొచ్చు. వీరికి rythu bharosa వర్తిస్తుంది. రైతు భరోసాకు సంబంధించి మండల స్థాయిలో తహసీల్దార్ మరియు అగ్రికల్చర్ ఆఫీసర్ నోడల్ ఆఫీసర్గా ఉంటారు. వారి టీం అన్ని సర్వే నంబర్లను వెరిఫై చేసి వ్యవసాయ యోగ్యమైనదా కాదా అనేది అప్లోడ్ చేస్తారు. నెక్స్ట్ indiramma athmiya bharosa గురించి చూద్దాం. ఇది ఒక కొత్త పథకం అనే చెప్పొచ్చు. GO RT number 42 date 10/1/2025 ప్రకారం భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబానికి సంవత్సరానికి 12,000 ఆర్థిక సహాయం అందించనున్నారు. ఈ పథకం జనవరి 26, 2025 నుండి అమలు చేపట్టబోతున్నారు. అర్హత ఏంటి అంటే MGNREGS job card కలిగి ఉండి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసి ఉండాలి. ఒక్కొక్క విడతలో 6,000 చొప్పున సంవత్సరానికి 2 సార్లు వేస్తారు. ఈ అర్హతల జాబితా MGNREGS site ఆటోమేటిక్గా జనరేట్ చేయడం జరుగుతుంది. అర్హుల దగ్గర నుండి ఆధార్ కార్డ్, పాస్బుక్ జిరాక్స్ సేకరించడం జరుగుతుంది. నెక్స్ట్ కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డుల యందు చేర్పుల గురించి చూద్దాం. ప్రభుత్వం రీసెంట్గా స్వీప్ సర్వే, ఇంటింటి సర్వే చేశారు. ఈ సర్వేలో రేషన్ కార్డు లేదు అని రాయించుకున్నట్లయితే వారి యొక్క డేటాను ఫార్మాట్ 1 ద్వారా ఫీల్డ్ వెరిఫికేషన్ గ్రామ పంచాయతీ సెక్రటరీ లేదా మున్సిపాలిటీ ఎందు వార్డ్ ఆఫీసర్ ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. రేషన్ కార్డు ఉండి గతంలో మీ సేవల యాడింగ్కి అప్లై చేసుకుని ఉంటే వారికి ఫార్మాట్ 2 లిస్టు ద్వారా ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఫార్మాట్ 1లో కానీ ఫార్మాట్ 2లో కానీ పేరు రాలేదు కానీ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకునేవారు దరఖాస్తు రాసి ఇవ్వచ్చు. దరఖాస్తు నమూనా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో PDF link ఇస్తాను, ప్రింట్ తీసుకొని అప్లై చేసుకోండి. రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి gramasabha రోజు ఇవ్వచ్చు. ఎవరైనా gramasabhaలో మిస్ అయిన వారు ఉంటే తర్వాత రోజు కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్ల గురించి చూద్దాం. గతంలో ప్రజాపాలనలో ఇల్లు కావాలి అని టిక్ చేసుకుని ఉంటే వారి యొక్క డేటాను ఫీల్డ్ వెరిఫికేషన్ ద్వారా ప్రస్తుతం ఇంటి యొక్క status, roof type, wall type, యజమాని యొక్క ఫోటో, ల్యాండ్ అన్ని యాప్లో నమోదు చేయడం జరిగింది. ఈ డేటాబేస్ ద్వారా ఎలిజిబిలిటీ లిస్టు సిస్టమ్ ఆటోమేటిక్గా జనరేట్ చేయడం జరుగుతుంది. ఈ లిస్టు gramasabha యందు ముసాయిదా జాబితాలో ఉంచుతారు. ఇంటి స్థలం ఉన్నవారి జాబితా, ఇంటి స్థలం లేని వారి జాబితా gramasabhaలో ఆమోదించిన తర్వాత మళ్ళీ దాన్ని సార్ట్ చేయడం జరుగుతుంది.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక యూజ్ అయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.